ఈ విశ్వాసునామ సంవత్సరంలో మీ ప్రయాణంలో చీకటి అంతా తొలగిపోయి మీకు విజయం అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనే పదం సంస్కృతం నుండి ఉద్భవించిందని చెప్పుకుంటారు.
విశ్వ
విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఉగాది రోజే విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు.
అందుకే
అందుకే ఉగాదిని నిర్వహించుకుంటామని అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలో వచ్చే మొదటి పండగ కూడా ఉగాది. దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతోనైతే పిలుస్తా ఉంటారు. మహారాష్ట్రలో గుడి పడ్వా అంటారు. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో అయితే ఉగాది అని అంటారు. ఈ ఉగాది పండగకైతే మనం మామిడాకులు అయితే తీసుకొచ్చి ఇంటి గుమ్మాల దగ్గర తోరణాలు అయితే పెడతా ఉంటారు. దానితో పాటు కొన్ని పుల్లటి మామిడికాయలు, చేదు కోసం వేప పూత, తీపి కోసం కొంచెం బెల్లం అయితే వేస్తారు. తీపి, పులుపు, చేదు మూడు కలిపి అయితే వేసిందనే దీని అయితే పచ్చడి అని అంటారు. ఉగాది రోజు ఇవన్నీ కలుపుకొని తాగడం వల్ల హెల్త్ కి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. ఇలా అన్ని కలిపి తయారు చేసిన తర్వాత ముందుగా దగ్గరలో ఉన్న టెంపుల్ కి అయితే వెళ్ళైతే దేవుడికి అయితే ఇలాగా నైవేద్యంగా దీన్ని సమర్పిస్తారు. మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.